ముందుగా.
కాకినాడ జిల్లా కోటనందూరులోని శ్రీకృష్ణాలయంలో శ్రీ రంగనాథ స్వామి గోదాదేవి అమ్మవారి వార్షిక కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా జరిగింది. నెల రోజుల పాటు ధనుర్మాస పూజలు నిర్వహించిన అనంతరం భోగి పర్వదినం నాడు మాజీ ఎంపీపీ దంతులూరి చిరంజీవిరాజు ఆధ్వర్యంలో పదిహేనవ వార్షికోత్సవ వేడుకలు నిర్వహించారు. అర్చకుడు ప్రభాకర్ శాస్త్రి నేతృత్వంలో వేద మంత్రోచ్చారణలతో గణపతి పూజ ప్రారంభమై తలంబ్రాలతో కళ్యాణం ముగిసింది. వందలాది భక్త జంటలు స్వామి అమ్మవార్లకు ప్రసాదాలు సమర్పించి తీర్థప్రసాదాలు స్వీకరించారు.
రంగవైభవంగా చేశారండి ఈ నెల రోజులు కూడా. ఆలయ కమిటీ పెద్దలకు, పిల్లలకు, గ్రామ భక్తులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు ధనుర్మాసం సందర్భంగా నెల రోజుల నుంచి కూడా గోదాదేవి అమ్మవారికి, కృష్ణుడికి పూజలు, అభిషేకాలు, కుంకుమార్చనలు కూడా బిలవార్చన చాలా అంగరంగ వైభవంగా చేశారండి ఈ నెల రోజులు కూడా. ఈరోజు భోగి సందర్భంగా గోదాదేవి అమ్మవారికి, కృష్ణుడికి కళ్యాణం జరిపించారండి. యావన మంది భక్తులు కూడా వచ్చి ఈ కళ్యాణ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారికి అంగరంగ వైభవంగా కళ్యాణం జరిపించారండి. కావున భక్తులందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి అమ్మవారికి సారి సారి అన్నీ కూడా సమర్పించి అమ్మవారి కృపకు పాత్రలు కావాలని పెద్దలు పెద్దలు అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారండి. అలాగే అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. తర్వాత ఈ కార్యక్రమానికి అందరూ కూడా.